నీళ్ళు కావాలి సార్ చెప్పారని చెప్పేసి అక్క అడిగిన తర్వాత లోకేష్ బాబు శాంక్షన్ అయిన తర్వాత లోకేష్ బాబు గారిని మన ఊరికి పిలుచుకొచ్చి లోకేష్ బాబు గారితో ఇంకొకసారి రిమైండ్ చేశారు. రిమైండ్ చేసి ఎంతో మంది మినిస్టర్లు అడిగినా కానీ లేదండి ఇవ్వము, అది శాంక్షన్ కాదు అని మిగతా వాళ్ళకి చెప్పిన మంది దాదాపు పదహైదు కిలోమీటర్ల దూరం నుంచి మన ఊరు చెరువుకి తెచ్చిన ఘనత మన మంత్రి సునీతమ్మకది, మన పరిటాల శ్రీరామబాబుది. ఒక్కసారి ఆలోచించండి అన్న. ముఖ్యంగా కురుమ కమ్యూనిటీ నిన్న మొన్న ఒక ఆయన వచ్చాడు, మా కులస్తులు ఉన్నారు ఓటేయండి అని. ఒక్కసారి ఆలోచించండి అన్న, జీవాలు ఉన్నాయి, జీవాలకి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడ్డారో ఒక్కసారి ఆలోచించండి మీరు. ఖచ్చితంగా మీరు రేపు వచ్చే ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు రెండు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ మధ్యలో ఒక తాగుబోతుడు బయలుదేరాడు మన మన మండలం నుంచి. వీళ్ళ చేతగాక మందు తాపి నువ్వు మాట్లాడరా అంటే వాడికి ఏం లేదు, వాడి పోటు మొగోడు ఈడి పోగోడు వాడు గురించి మాట్లాడడం తప్ప ఏం లేదు. ఆ పోటు మొగోడు నన్ను పోటు మొగోడు అన్నాడంట. పోటు మొగోడు కాబట్టి నేనే మీద గెలిచి ఎంపీ అయ్యాను, మా అక్క నన్ను ఎంపీ చేసింది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, నీ ఇష్టము. ఎక్కడ పోటీ చేయమన్నా నీ మండలంలో నేను చేస్తాను, చేతనైతే కాచుకో, నేను అభివృద్ధి చేస్తాను. నీలాగా హత్యలు రాజకీయాలు తీసి సత్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రేపు వచ్చే ఎలక్షన్లో మనము అభివృద్ధి బాట, మనము అక్క వాళ్ళు గడిచిన ఐదేళ్ల కాలంలో ఎక్కడే కానీ చిన్న గొడవ కానీ జరగనివ్వలేదు. ఆ గొడవ జరగనిచ్చిందంటే ఎవరు ఈ పాటికి ఎలక్షన్ కన్వర్సింగ్ కానీ వచ్చేవారు కాదు, అంతా భయపడేవాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి తమ్ముళ్ళు, అన్నలు, ఒక్కసారి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. వచ్చే నెల పదకొండవ తేదీ మన శ్రీరామబాబును గెలిపించి నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఇదే ఊరికి నేను తీసుకొస్తానని చెప్పేసి మీకు మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మనం ఎదురు చూస్తున్నటువంటి మా అక్క paritala Sunitha సునీతక్కను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. వేదికను అలంకరించిన మన ఎంపీపీ ప్రసాద్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, మాధవయ్య గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకు, మన రాప్తాడు అభ్యర్థి అయిన పరిటాల శ్రీరామ్ గారికి, ఇక్కడికి వచ్చేసిన బండపిల్లి బండవీందపల్లి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, మా మహిళా సోదరిమణులకు, యువతకు, అందరికీ కూడా పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజు ముఖ్యంగా ఈ నెల పదమూడో తారీఖు నుంచి మనం క్యాన్వాస్ కూడా మొదలు పెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా శ్రీరామ్ బాబుకి టికెట్ అనౌన్స్ చేయగానే ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్సాహంగా ఆ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు పూల వర్షం కురిపిస్తూ మంగళహారతులు పడుతూ శ్రీరామ్ బాబుని కూడా మీరందరూ కూడా ఆహ్వానించిన దానికి ప్రత్యేకంగా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నేను కానీ గతంలో నన్ను కూడా రాప్తాడు డీలిమిటేషన్ అయిన తర్వాత రెండు సార్లు నన్ను గెలిపించుకున్నారు. రెండోసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఒక మంత్రిగా దాదాపు ఐదు సంవత్సరాలు చేశాం. ఐదు సంవత్సరాలు మనం ఇరవై ముప్పై సంవత్సరాల నుండి జరిగిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చేసి చూపించామని ప్రత్యేకంగా కూడా నేను గుర్తు చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పాలంటే మన బండమిందపల్లి గ్రామానికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు కానీ ఇప్పుడు బ్రహ్మరథం పట్టారంటే మీ అన్న పరిటాల రవి అన్న కొడుకైన ముద్దల కొడుకైన పరిటాల శ్రీరామ్ వస్తున్నారని ఆశతో మీరందరూ కూడా ఈ రోజు బ్రహ్మరథం పట్టారని కూడా ఒక్కసారి ఆలోచించేద్దాం. ఈ రోజు మనం సమయం కూడా లేదు మిత్రమా అని అంటా ఉంటాం మనం మామూలుగా. ఇప్పుడు సమయం కూడా లేకపోయినా మనం అందరం కూడా కష్టపడి ఇంకా బాగా ప్రతి ఒక్క ఓటరు కూడా కలిసి మాట్లాడి శ్రీరామ్ బాబుకి ఎంపీకి ఇద్దరికి కూడా రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ప్రత్యేకంగా కూడా కోరుకుంటున్నాం. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే అభివృద్ధి కూడా చూస్తే చాలా వరకు మనం మన రాప్తాడు నియోజకవర్గంలో చూస్తే దాదాపు మన నియోజకవర్గంలోనే నలభై వేల మందికి వృద్ధాప్య పెన్షన్ కూడా ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు మా అక్కలు కానీ చెల్లెళ్ళందరూ కూడా చాలా మంది మా మహిళా సోదరిమణులు ఉన్నారు. అమ్మ మన అన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా వరకు నాకు కూడా ఈ డిపార్ట్మెంట్ ఈ శాఖ మంత్రి అయిన తర్వాత కూడా చాలా వరకు మీకు అందరికీ కూడా చంద్రన్న పసుపు కుంకుమ ఇచ్చినాం. ఫస్ట్ టైం కూడా ఇచ్చింది పదివేల రూపాయలు ఇస్తే మొన్న కూడా మనం ఊహించుకోలేదు. కానీ మన అన్న మన అందరినీ కూడా గుర్తు పెట్టుకొని ఒక తోడబుట్ట మన అన్న ఒక ఆడబిడ్డగా భావించి ఈ రోజు పదివేల రూపాయలు ఇచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాం. మన మహిళలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా, మన పుట్టింటి వాళ్ళు మనకు అమ్మ వాళ్ళు వడబియ్యం ఇస్తే మనం ఐదు సంవత్సరాలు గుర్తు పెట్టుకుంటున్నాం, లేదంటే మూడు సంవత్సరాలు గుర్తు పెట్టుకొని మళ్ళీ మన అమ్మ వాళ్ళు మనకు వడబియ్యాలు కూడా పెడతారు. ఆ భాగ్యం మనకందరికీ మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గుర్తించి మన మహిళలందరికీ కూడా చంద్రన్న పసుపు కుంకుమ ఇచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎవరు కూడా మరవకూడదని కూడా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. మా మహిళలే కాకుండా ఇక్కడ ఉన్న రైతు సోదరులు కూడా కోరుతున్నాం. రైతులందరికీ ఈ రోజు రుణమాఫీ జరిగింది. కనీసం మూడో నాలుగో విడత ఐదో విడత కూడా ఉంది. ఆ రెండో విడతలు కూడా రేపు నెల నాలుగో తారీఖు లోపల పార్టీలు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మన అన్న చంద్ర కూడా ఇస్తున్నారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు అన్నదాత సుఖీభవ కూడా దాదాపు పదహైదు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఈ రోజు పడుతుంది. అదే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వాతావరణ బీమా కానీ ఇవన్నీ ప్రతి ఒక్క రైతన్నకి ఈ రోజు మన చంద్రన్న కూడా ఆదుకుంటున్నారు. ఒక పక్క ట్రాక్టర్లు ఇస్తున్నాం, ఇంకోసారి ఎరువులు ఇస్తున్నాం, డ్రిప్ ఇస్తున్నాం. ఇవన్నీ ఎరువులు అన్వే కాకుండా వేరుశనగ కూడా గతంలో మనకు కావాలంటే మన చెప్పులు పెట్టి క్యూలో కూడా పెట్టేవాళ్ళం. ఈ రోజు ఆ సిస్టమ్ కూడా లేకోకుండా ఈ పాస్ సిస్టమ్ కూడా పెట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వేరుశనగకాయలు అందించేలాగా చంద్రన్న కూడా చేశారనే విషయం కూడా ప్రతి రైతు సోదరులు కూడా గుర్తించాలి. ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి ఎంతో మంది బీసీ కులానికి సంబంధించిన ఒక పక్క వాల్మీకులు అయితేమి, ఇంకొక సైడ్ మన కురుమ సంబంధించిన అయితేమి, ఎస్సీలు అయితేమి, ప్రతి కులాలకి కాపులు అయితే ప్రతి ఒక్క కుల మతం లేకోకుండా అన్ని కుల వర్గాలు కూడా రైతాంగం ఉన్నది. కాబట్టి మేము కూడా ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రచ్చబండ కార్యక్రమానికి ఇక్కడ తీసుకొచ్చాం. రాత్రిపూట కూర్చొని మాట్లాడినప్పుడు మీరందరూ కూడా ఒకటే అడిగారు, సార్ మన ప్రభుత్వం వస్తే మా చెరువుకు నీళ్ళు ఇస్తే అంతకన్నా మేము ఎప్పుడు కూడా అదృష్టంగా భావిస్తాం, మిమ్మల్ని ఎప్పుడు కూడా మా గుండెల్లో దాచుకుంటామని చెప్పిన ప్రజలు ఎవరంటే మన బండమీదపల్లి రైతన్నలని కూడా నేను గుర్తు చేస్తున్నాం. అలాంటి రైతుల కోసమే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ రోజు ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో అక్కడ కోనాపురం రైతులతో కూడా గొడవపడి రైతులు కూడా చాలా వరకు అక్కమ్మక్క నీళ్లు లేకుండా అటువైపు తీసుకుపోతున్నామంటే రైతులందరూ కూడా కూర్చోబెట్టి మాట్లాడి బండమీదపల్లి చెరువులకు నీళ్లు తెచ్చినాం. దానికి కూడా జీవో తెచ్చినాం. నాకు కూడా సపోర్ట్ గా ఒక ఆఫీసర్ కూడా ఉన్నారు. అంతే ఇద్దరం కూడా కలిసి ఈ రోజు మేమందరం కూడా ఈ గ్రామానికి నీళ్లు తెచ్చాం, చెరువుకు నీళ్లు ఇచ్చాం. ఓటు వేసిన వాళ్ళు ఓటు వేయకుండా వాళ్ళు కూడా బాగుండాలని ఆలోచనతోనే ఈ రోజు ఈ చెరువుకు నీళ్లు తెచ్చిన ఘనత మన పరిటాల కుటుంబానికి కూడా దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే ఏ గ్రామానికి వెళ్ళినా చాలా మంది ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా అడిగారు, అన్ని సునీతమ్మే నీళ్ళు తీసుకుపోతుందన్నా ఎవరికి కూడా భయపడుకోకుండా నా రైతులు బాగుండాలా, నా నియోజకవర్గం బాగుండాలని ఆలోచనతోనే నేను కూడా నా నియోజకవర్గంలో అన్ని చెరువులకు నీళ్లు అందించాలనే విషయం కూడా నేను గొప్పగా నేను చెప్తున్నాం. ఈ రోజు బండమీదపల్లి చెరువులకు నీళ్లు వచ్చినాయి. దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు తీసుకొచ్చి ఈ రోజు మన చెరువుకు నీళ్లు ఇచ్చాం. ఈ రోజు గొర్రెలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా బయట వేరే వేరే దగ్గర పోకుండా మీ గ్రామంలోనే మేత మేసి అక్కడ చెరువులో నీళ్లు తాగాలనే ఆలోచనతోనే నేను కూడా పని చేశాననే విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా ఈ రోజు చాలా మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాం, అన్నా మీరు కూడా అన్నలు కాని వాళ్ళ భార్యలందరూ అక్కలు కూడా చెప్తున్నాం, మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేము అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం. అన్ని అభివృద్ధుల కన్నా చెరువుకు నీళ్లు ఇచ్చిన విషయం కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. మీ భూములు కూడా పచ్చగా పంటలు పెట్టుకుంటున్నారు. మనం అన్నం తినేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకోవాలని ప్రత్యేకంగా వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నాం. రైతులకు మనకు కావాల్సింది నీళ్లుంటే ఏ పార్టీ మనకు న్యాయం చేసిన విషయం కూడా మీరు కూడా ఆలోచన చేయాలని అటు సైడ్ ఉన్న పార్టీ సోదరులు కానీ సోదరిమణులందరినీ నేను కోరుకుంటున్నాం. ఈ రోజు పార్టీలు కానీ ప్రతి ఒక్కరు మంచి పంటలు పెట్టుకున్నారు. పగలై వచ్చింటే చెరువు చూసిండే వాళ్ళం. ఈ రోజు నేను ఫోటోలు కానీ పేపర్లో కూడా భారీ ఎత్తున చేస్తున్నారు. మొన్ననే ఛానల్లో కూడా మనం చూసాం. దానికని తల్లి ఇక్కడ ఉండే ఆ పార్టీ వాళ్ళు కూడా అడుగుతున్నాం, నా కొడుకు శ్రీరామ్ బాబు చిన్న వయసులోనే ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. రెండు సార్లు నాకు అవకాశం ఇచ్చారు. నేను కూడా అభివృద్ధి కూడా నేను చేసి చూపించాం. ఎక్కడ గొడవలు లేకుండా, కక్షలు లేకుండా ప్రశాంతంగా జీవించాలన్న ఆలోచనతో ఎక్కడ కూడా గొడవలు లేకుండా చేశాం. దానికని దయచేసి అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా ఈ రోజు నా కొడుక్కి ఓటేసే పరిస్థితులు మీరు ఏర్పరచాలని కూడా నేను కోరుకుంటున్నాను. నేను అభివృద్ధి చేశాం, నేను అడుగుతున్నా, నీళ్లు ఇచ్చినాం, మేము అడుగుతున్నాం. పసుపు కుంకం కానీ రైతు సోదరులకు కానీ యువతకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సహాయం సపోర్ట్ చేశాం. ప్రభుత్వం నుంచి ఆ పథకాలన్నీ కూడా అందజేశాం. కాబట్టి నా కొడుకైన పరిటాల రవి గారు రవి గారికి ముద్దల కొడుకు పరిటాల శ్రీరామ్ బాబుని మీరందరూ మీ కొడుకుగా భావించి, మీ అందరిలో కూడా మీకు తమ్ముడుగా భావించి, మీ అందరూ ముద్దల బిడ్డగా భావించి నా కొడుక్కి మంచి మెజార్టీతో ఓటు వేసి వేయించి మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తే తప్పకుండా ఈ ప్రాంతం ప్రజలు ఈ అభివృద్ధి కాకుండా ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా మనం పూర్తి స్థాయి కూడా చేసి ఇంకా ఏదైనా కూడా ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసేదానికి ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ నిలబడిన రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం చేయలేకపోయినాం. ఈ గ్రామానికి కూడా దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కొంతమంది ఉన్నారు, కానీ ఎవరు కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఒక బీసీ హాస్టల్ కూడా శాంక్షన్ అయినా కనీసం ఒక బిల్డింగ్ కూడా తెచ్చిన తీసుకురాక కూడా పాపాన పోయినారు. ఈ రోజు బీసీ హాస్టల్ తెచ్చుకున్నాం, పశువుల హాస్పిటల్ కట్టుకున్నాం, ఈ రోజు అంగన్వాడీ బిల్డింగ్స్ కట్టుకున్నాం, ఈ రోజు సీసీ రోడ్లు వేసుకున్నాం. ప్రతి ఒక్క రైతును కూడా ఈ రోజు ఆదుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేసుకుంటూ చాలా మంది దొంగలు పడుతున్నారు. ఇంతమంది మంది మా సోదరి మళ్ళీ చెప్పారు, అర్ధరాత్రి పూట వచ్చి నిద్రపోయిన లేపి వాళ్ళ కండవాలు కప్పి మా పార్టీలోకి వచ్చారు. అంతా కూడా పరిటాల సునీతమ్మ ఖాళీ అవుతుందంట. ఎక్కడ ఖాళీ అవుతుందని కూడా నేను అడుగుతున్నాం. నేను అభివృద్ధి చేశాం, ఎక్కడ దౌర్జన్యాలు చేయలేదు. మీలాగా దౌర్జన్యాలు చేసి మీ కార్యకర్తలతో కూడా వాళ్ళు కూడా చేసే ఇష్టం లేకపోయినా వాళ్ళ ద్వారా చిచ్చలు పెట్టాలని కూడా మీరు చూస్తున్నారు. దయచేసి అలాంటి ఆలోచనలు ఉంటే మీరు అవి మానుకోవాలని వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా నేను తెలియజేసుకుంటూ, మీ అందరి తల్లి, మీ అందరి బిడ్డ పరిటాల రవి గారి ఆశీస్సులతో, ఆయన ఆశీస్సులు కూడా ఉంటాయి. మీ అందరి ఆశీస్సులు కూడా నా కొడుక్కిచ్చి శ్రీరామ్ బాబుని నాకన్నా నాకు రెండు సార్లు ఇచ్చారు మరి మెజార్టీ, నాకు రెండు సార్లు ఇచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ నా కొడుకు శ్రీరామ్ బాబుకు ఇచ్చి మంచిగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి గెలిపించాలని మా మహిళా సోదరిమణుల్ని, మా రైతు సోదరుల్ని, యువతని, వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో అందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాం. ఇంకో విషయం చంద్రబాబు చెప్పారు, యాభై ఐదు సంవత్సరాలకే ఈ రోజు మూడు వేల రూపాయలు పెన్షన్ మనం ఇస్తున్నాం.
ఈ రోజు మూడు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. ఏదో దొంగల పార్టీ వస్తుందంట, ఏదో కోడికత్తి పార్టీ వస్తుందంటున్నారు. కోడికత్తి పార్టీ రాదు అని కూడా మీకు అందరికీ నేను చూస్తున్నాం. అయ్యేది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి రెండోసారి సీఎం అవుతారు. రాప్తాడు నియోజకవర్గానికి మీ అందరి ఆశీస్సులతో శ్రీరామ్ బాబు కూడా మూడోసారి ఇక్కడ ఎమ్మెల్యేగా పరిటాల జెండా కూడా ఇక్కడ ఎగరేస్తాం, తెలుగుదేశం జెండా కూడా ఇక్కడ ఎగరేస్తాం అని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి నా కొడుకు శ్రీరామ్ బాబుకి, మీ అందరి కొడుకు శ్రీరామ్ తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.